ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, దినదినము నూతనమైన మాటలతో మీ కుటుంబాలను దర్శిస్తూ దేవుణ్ణి మీ గృహంలోనికి నడిపిస్తూ మీరందరూ వాక్యంలో బలపడాలని మా ప్రార్థన. బాగున్నారు కదండి? వాక్యాలను మీరు చూస్తున్నారో లేదో మాకైతే తెలియదు, కానీ ఒకవేళ మీరు చూస్తున్నట్లయితేనా వాక్యం టైంలో కాకుండా, అంటే ఉదయకాలం ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి 8:30 వరకు, తిరిగి సాయంత్రం 5 నుంచి 5:30 వరకు మన వాక్యం వస్తుంది. కాబట్టి వాక్యం వచ్చే టైంలో ఫోన్ చేయకోకుండా వాక్యం అయిపోయిన తర్వాత మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే మాకు ఫోన్ చేసి మాట్లాడండి. ఇంకా ఏమైనా కానీ వాక్యపరంగా ఏమన్నా అర్థం కానిటి ఏమన్నా ఉంటే దైవజనులను సంప్రదించండి. మీకు అర్థమయ్యే రీతిలో ఆయన మీకు బోధిస్తూ ఉంటారు, తెలియచేస్తారు. అంత మాత్రమే కాకోకుండా మీరు వాక్యాన్ని చూస్తున్నారని మేము కూడా గ్రహిస్తాము. మంచిది ప్రియమైన వాళ్ళరా, నేటి దినకాలము దేవాది దేవుడు మనతో మాట్లాడబోతున్న అంశ భాగం ఏదనగా, నిమ్మలమైన కాపురానికి భార్య యొక్క ధర్మాలు ఏవి? నిమ్మలమైన కాపురానికి భార్య యొక్క ధర్మాలు ఏంటి? ఎప్పుడు భార్యల గురించి స్త్రీల గురించి అనుకుంటున్నారు కదండి. ఎక్కువ శాతం మనం బలంగా ఉండాలనే. కొద్దిపాటి సమస్యలు వస్తే బలహీనమైపోయేది మనమే. చాలా సందర్భాల్లో కుటుంబంలో పిల్లలకైనా భర్తకైనా ఎవరికైనా కానీ అనారోగ్యం కానీ సమస్యలు కానీ వచ్చినాయంటే ఫస్ట్ డల్ అయిపోయేది కుటుంబ యజమానురాలే. ఆమె బలంగా ఉంటే కుటుంబం అంతా బలంగా ఉంటుంది, ఎన్ని వచ్చినా ఎదుర్కోవచ్చు. అందుకాబట్టి మనము బలమైన సాధనములుగా ఉండాలని, మూల స్తంభములుగా మనం ఉండాలి. కాబట్టి వాక్యాన్ని ప్రకటించే స్త్రీలమై మనమై ఉండాలి. కాబట్టి ఎక్కువ శాతము మనం స్త్రీల గురించే ధ్యానం చేస్తూ వస్తున్నాము, వేరే విధంగా ఏమీ కాదు. ప్రియమైన వాళ్ళారా, మూల వాక్యంలోనికి వెళ్దామా? సమయం మనకు కొంచెంగానే ఉంది కాబట్టి సమయానుకూలంగా వాక్యాన్ని అయిపో చేసుకుందాము. మూల వాక్యంగా పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 33వ అధ్యాయము 20వ వచనంలో ఉన్న దేవుని మాటలను చదువుకుందాం.
ఉత్సవ కాలములలో మనము కూడుకొనుచున్న సీయోను పట్టణమును చూడుము.
ఉత్సవ కాలములలో మనము కూడుకొనుచున్న సీయోను పట్టణమును చూడుము.
నిమ్మలమైన కాపురముగాను,
నిమ్మలమైన కాపురముగాను, తీయబడని గుడారముగాను
తీయబడని గుడారముగాను, నీ కన్నులు యెరూషలేమును చూచును.
నీ కన్నులు యెరూషలేమును చూచును.
దాని మేకులెన్నడూను ఊడదీయబడవుగా,
దాని మేకులు ఎన్నడూను ఊడదీయబడవు, దాని త్రాళ్లలో ఒక్కటి అయినను తెగవు.
దాని ఒక్కటైనను తెగదు.
ఇక్కడ చూసినట్లయితేనా ఉత్సవ కాలములలో మనము కూడుకొనుచున్న సీయోను పట్టణమును చూడుము. ఉత్సవ కాలము అంటే పండగలు చేసుకునే సమయంలో ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా మనం జరుపుకుంటుంటాం కదండి. అదే రీతిగా నిమ్మలమైన కాపురం, ఆ ఒక కుటుంబంలో సంతోష సమాధానాలతో ఉన్నప్పుడు ఆ కుటుంబంలో ఏ ఇరుకులు ఇబ్బందులు వచ్చినా అవన్నీ ఆ సంతోషంలో కొట్టుకొని పోయేవిగా ఉన్నాయి. అలాంటి నిమ్మలమైన కాపురానికి భార్య ఏ రీతిగా భార్య యొక్క ధర్మాలు ఎలా జరిగించుకోవాలి, తన కుటుంబాన్ని సంతోషంగా ఎలా కట్టుకోవాలి, తన కుటుంబ యజమానునికి ఏ రీతిగా కట్టుబడి ఉండాలి, ఆయన ఆలోచన ప్రకారమైతేనేమి ఏదన్నా కానీ ఇబ్బందులు వచ్చినప్పటికీ కానీ ఆమె యొక్క ఆలోచనలు ఎలా ఉండాలి, కుటుంబంలో ఎదురయ్యే సమస్యలను ఏ రీతిగా తొలగించుకోవాలి, ఆ రీతిగా మనం ఈ దినకాలము ధ్యానం చేసుకుందాము. మొదటిగా చూసినట్లయితేనా నిమ్మలమైన కాపురానికి భార్య యొక్క ధర్మాలలో మొదటిగా చూసినట్లయితేనా ఆది కాండము 18వ అధ్యాయము 6వ వచనంలో దేవుని మాట ఈ రీతిగా ఉంది.
అబ్రహాము గుడారములోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి,
అబ్రహాము గుడారంలోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, నీవు త్వరపడి
నీవు త్వరపడి 3 మానికల మెత్తని పిండి తెచ్చి
3 మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి
పిసికి రొట్టెలు చేయమని చెప్పెను.
రొట్టెలు చేయమని చెప్పెను. చాలండి. ఇక్కడ చూసినట్లయితేనా నిమ్మలమైన కాపురానికి ఒక స్త్రీ యొక్క ధర్మాలలో మొదటిగా మనం చూసినట్లయితేనా ఆమె విసుగు లేనిదై ఉండాలి. విసుగు, నిర్లక్ష్యము, అసహనము, పర్యాయ పదాలు చాలా ఉన్నాయండి. విసుగు లేనిదై భర్త గౌరవము పెంచేదిగా ఉండాలి. తన ధర్మము చక్కగా నిర్వర్తించాలంటే ఆ స్త్రీకి మొదటిగా ఏముండాలంట? విసుగు అనేది ఉండకూడదంట.
విసుగు ఉండకూడదు. ఇక్కడ మనం చూసినట్లయితేనా 18వ అధ్యాయం మొత్తం మనం చదువుతూ వచ్చినప్పుడు సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుండి, ఒక మధ్యాహ్న కాల సమయంలో ఒక చెట్టు సింధూర వృక్షము కింద అబ్రహాము గారు కూర్చొని సేద తీరుతున్నప్పుడు అక్కడికి ముగ్గురు దేవదూతలు వస్తున్నారు. ఆయన వాళ్ళని వచ్చే చూసి పరుగు పరుగున వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా మీరు ఇక్కడికి రండి, ఇక్కడ కూర్చోనండి, సేద తీరండి, మీరు మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించండి, ఇందుకే కదా మీరు మీ దాసుని దర్శించడానికి వచ్చారని ఆతిథ్యము ఇవ్వడానికి ఎంతగానో ఇష్టపడుతున్నాడు అబ్రహాము గారు. అలా ఉన్నప్పుడు వారు సరే అని కూర్చున్నప్పుడు త్వర త్వరగా అంత వయసులో ఉన్న అబ్రహాము గారు త్వర త్వరగా ఆలోచనలో చూసినట్లయితేనా అబ్రహాము గుడారంలోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, అమ్మా శారమ్మ, మన ఇంటికి అతిథులు వచ్చినారు, నువ్వు ఏం చేస్తావంటే 3 మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమ్మా. ఇదే మాట ఏదన్నా సందర్భంలో కుటుంబ యజమానులు వచ్చి, అమ్మా అందరూ భోంచేసినారు, అన్నీ ఎక్కడెక్కడిని శుభ్రంగా కడిగి పెట్టేసినారు, అనుకోకుండా అతిథులు వచ్చినారు, భర్త తరపున వారే వచ్చారనుకోండి, అయ్యా వాళ్ళు ఫోన్ చేసి మేము వస్తున్నాము, ఒక గంటలో మీ ఇంటికి వస్తాము అన్నారనుకోండి, ఈయన ఏమంటారు, భోజనానికి వచ్చేయండి, భోంచేయండి అనే మాట వాళ్ళకి ఇచ్చేస్తాడు. ఇంట్లోకి వస్తే అన్నీ ఎక్కడివన్నీ శుభ్రంగా ఉన్నాయి, ఏమీ లేవు. ధైర్యంగా వెళ్ళి భార్యతో, అమ్మా ఉదాహరణకు వాళ్ళ అక్కగారే కానీ అన్నగారే కానీ అమ్మ తల్లిదండ్రులే కానీ ఎవరైనా కానీ వస్తున్నారు, త్వరగా నువ్వు వంట చేయి అంటే వింటారండి? ప్రజెంట్ ఇప్పుడుండే భార్యలు పో ఏమంటారు, ఏంటేంటో ఉంటాయి కదా, నాకైతే పూర్తిగా తెలీదు. జొమాటాలా ఏ టమోటాలా ఆర్డర్ పెట్టుకోపో, హోటళ్ళు దండిగా ఉన్నాయి కదా, పో తీసుకొని రా పో పోయి. ఇప్పుడు నేను వండే పరిస్థితిలో లేను, ఎప్పుడంటే అప్పుడు వస్తా అంటే నేను మళ్ళీ జానుకులు వెళ్ళి పోయి కాడికి వెళ్ళి మళ్ళీ అయి చేయి ఈ చేయి అని చెప్తావా అని విసుక్కుంటారండి. వృద్ధాప్యంలో ఉన్నారు శారమ్మ అయినా అబ్రహాం గారైనా వృద్ధాప్యంలో ఉండి పరుగు పరుగున వెళ్ళి త్వరపడి త్వరపడి ఎంత స్పీడ్గా వెళ్ళింటారండి అబ్రహాం గారు. గుడారంలో ఉన్న ఆయన ఒక చోట, గుడారం ఇంకొక చోట ఉంటుంది. అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళి తొందరగా రొట్టెలు చేసేయి. అక్క మళ్ళీ కింది వచనంలో చూస్తే పనివాని దగ్గరికి వెళ్ళి మందలో ఒక దూడని తీసుకొని వచ్చి దాన్ని వధించి చక్కగా వంట సిద్ధం చేయండి అని ఎవరికి అప్పగించాల్సిన బాధ్యతను వారికి అప్పగిచ్చేసి దేవదూతల దగ్గరికి అక్కడికి వచ్చి కూర్చుని వాళ్ళకు ఆతిథ్యం ఇస్తున్నారండి. ప్రియమైన వాళ్ళారా, విసుగు లేకోకుండా ఏ స్త్రీ అయితే తన భర్త చెప్పిన మాటకు కట్టుబడి పనిచేస్తూ ఉంటుందో ఆ భర్త యొక్క గౌరవాన్ని పెంచే స్త్రీగా ఉంటుందండి. భర్త యొక్క గౌరవాన్ని ఎప్పుడు తగ్గించుకోకూడదండి. ఎందుకంటే మనకు వారు శిరస్సు అయి ఉన్నారు, మనకు అధికారి అయి ఉన్నాడు, మన సహభాగస్తులుగా ఉన్నారు. కాబట్టి వచ్చిన వారి దగ్గర భర్త యొక్క గౌరవాన్ని పెంచే స్త్రీలుగా ఉండాలి, కానీ కించపరిచే స్త్రీలుగా ఉండకూడదు. చాలామంది భర్తలను చాలా చులకనగా మాట్లాడుతుంటారండి. పనికి మాలోడా అంటారు, నీకు బుద్ధి లేదు నోరు మూసుకో అంటారు. నోటికి అదుపు ఆజ్ఞ లేకోకుండా ఎట్లా పడితే అన్ని మాటలు వదిలేస్తూ ఉంటారు. మళ్ళీ ప్రార్థన కూడా చేస్తుంటారు. భర్తకి ఏదైనా కొంచెం బాగలేకోకుంటే ఏడ్చుకుంటూ మందిరంలోనికి పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యో నా భర్తకు పలానా వ్యాధి వచ్చిందంట, జ్వరం వచ్చింది, బాధపడుతున్నాడు, ఎక్కడో దూరంగా ఉద్యోగం చేసుకుంటున్నాడు, ఇవన్నీ చేస్తారు. ఏదన్నా కుటుంబంలో కొద్దిపాటి సమస్యలు వచ్చే నోరు మూసుకో, నీకేం తెలుసు, పానికి మాలోడా అంటారు. ఏంటి భర్తనే ఎంత గౌరవిస్తారో కదా నేటి కాలంలో ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే శారమ్మ తన భర్త యొక్క గౌరవాన్ని పెంచే స్త్రీగా ఉంది. ఈ వాక్యం వింటున్న స్త్రీలారా, ఇంకా వివాహానికి సిద్ధపడుతున్న వాళ్ళు, ఒకవేళ వివాహమైన వాళ్ళు ఎవరైనా నూతనంగా ఉన్నట్లయితేనా మీ భర్తలను మీరు గౌరవించండి, వారికి మర్యాద ఇవ్వండి, పేరు పెట్టి పిలవద్దండి. రే రా బంగారు అది ఇది అని నాన్న గడ్డి కాదు పేర్లతో కాదు, చక్కగా యజమానుడా. ఇక్కడ శారమ్మ పిలుస్తుంటుంది కదా, నా యజమానుడా అని. మనం చూసినట్లయితేనా నిమ్మలమైన కాపురానికి ఒక భార్యకు ఉండవలసిన లక్షణాలు ఏంటంట, విసుగు లేనిదై భర్త యొక్క గౌరవాన్ని పెంచే స్త్రీలుగా ఉండాలి. రెండోదిగా చూసినట్లయితేనా సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయము 24వ వచనంలో ఉన్న దేవుని మాటల్లో చదువుదాం. 24వ వచనం, నా ఏలినవాడా,
నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము,
ఈ దోషము నాదని ఎంచుము,
నీ దాసురాలనైన నన్ను మాట్లాడనిమ్ము,
నీ దాసురాలనైన నన్ను మాటలాడనిమ్ము,
నీ దాసురాలనైన నేను చెప్పు మాటలు ఆలకించుము,
నీ దాసురాలనైన నేను చెప్పు మాటలను ఆలకించుము. నా ఏలినవాడా. 25వ వచనము, నా ఏలినవాడా,
నా ఏలినవాడా, దుష్టుడైన ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు,
దుష్టుడైన ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు, అతని పేరు
అతని పేరు అతని గుణములను సూచించుచున్నది,
అతని గుణములను సూచించుచున్నది.
అతని పేరు నాబాలు, మోటుతనము అతని గుణము.
అతని పేరు నాబాలు, మోటుతనము అతని గుణము. నా ఏలినవాడా,
నా ఏలినవాడా, పంపించిన పనివారు నాకు కనబడలేదు,
పంపించిన పనివారు నాకు కనబడలేదు. ఇక్కడ మనం గమనించినట్లయితేనా, రెండవదిగా చూసినట్లయితేనా, మొదటిగా విసుగులేనిదై భర్త యొక్క గౌరవాన్ని పెంచే స్త్రీగా ఉంటే నిమ్మలమైన కాపురం ఉంటుంది. రెండవదిగా చూసినట్లయితేనా, భర్త దోషము నాదని ఎంచి క్షమించు అని ప్రార్థించే స్త్రీగా ఉండాలి. క్షమించు అని ప్రార్థించే స్త్రీగా ఉండాలి. ఇక్కడ మనం చూసినట్లయితేనా అబీగయీలు యొక్క గుణాన్ని ఇక్కడ మనం చక్కగా చూడగలమండి. తన భర్త నాబాలు మోటువాడు, ఏ మాత్రము ప్రేమ ఆప్యాయత లేనివాడు, కనికరం లేనివాడు, ఇతరుల పట్ల జాలి లేనివాడైన ఆ నాబాలు గురించి అబీగయీలమ్మ గుణవతి అయిన అబీగయీలు, సుబుద్ధి గల అబీగయీలు, ఎంతో రూపసి అయిన అబీగయీలు దావీదు దగ్గరికి వచ్చి ఆయనను ప్రాధేయపడుతుంది. ఏమని? అయ్యా, ఇక్కడ నువ్వు కొంతమందిని మనుషులను పంపించినట్లు వారు మా ఇంటికి వచ్చినట్లు నాకు తెలియదయ్యా. ఎందుకంటే తన ఇంట్లో పనిచేస్తున్న వాడు వచ్చి చెప్పాడు, అమ్మా దావీదుతో పాటు కొంతమంది సైన్యము మన పశువులకు, గొర్రెలకు, మందలకు వాళ్ళు కాపర్లుగా ఉన్నారమ్మా, కంచెగా ఉండి ఏ ఆపదలు రానికోకుండా వాళ్ళు కాపాడుతూ వచ్చినారు. ఇదిగో ఈ దినకాలం మన ఇంట్లో పండగ జరుగుతుంది కదా, ఆ కాలంలో చాలా విందు చేసుకుంటున్నాం కదా మనము. అప్పుడు దావీదు ఆ విషయం తెలుసుకొని కొంతమందిని పంపించి, మేము మీ ఆస్తిని కాపాడుతూ వచ్చినాం కదా, ఈ శుభదినంలో ఉన్నాము, మీరు విందు చేసుకుంటున్నారు కాబట్టి మీ ఆహారంలో మాకు కొంచెం పంపించు అన్నప్పుడు, నా యజమానుడు మోటోడు కదమ్మా, మూర్ఖు స్వభావం కలిగినోడు కదమ్మా, దావీదును ఎట్లంటే అట్లా మాట్లాడినాడమ్మా. ఎవడు దావీదు, ఎవడు యెష్షయి కుమారుడు, రాజు నుంచి పారిపోయిన వాళ్ళకందరికీ నా ఆస్తిని పంచిపెట్టాలా, నా ఆహారం పంచిపెట్టాలా అని గర్వంగా మాట్లాడాడమ్మా. ఈ విషయం దావీదుకు తెలిసింది. తన సైన్యంతో వస్తున్నాడు, ఈ దినకాలం నా యజమానుడు చావడం ఖాయమ్మమ్మ అని చెప్పేలోగా జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును అని సెలవిచ్చిన రీతిగా అబీగయీలు జ్ఞానంతో దావీదు మహారాజు రాకముందే ఏమని చేస్తుంది? అతనికి కావలసిన ఆహారాన్ని అంతటిని సిద్ధపరిచి ఒక గాడిద మీద పెట్టి ముందు పంపించేసి తను వేరొక గాడిద మీద బయలుదేరుతుంది. దావీదు గారిని ఎదుర్కొని దావీదు గారు వస్తూనే వెంటనే వెళ్ళి సాష్టాంగపడి, అంత ధనవంతురాలు, ఆస్తిపరురాలు, అంత మంచి బుద్ధి కలిగిన అబీగయీలు ఏమని మాట్లాడుతుంది? అయ్యా, దేవుని స్థానంలో దావీదును పెట్టి, అయ్యా నా భర్త యొక్క దోషము నాదని ఎంచి క్షమించు, నా భర్త చేసిన తప్పిదాన్ని దయతో క్షమించి నా తప్పిదముగా భావించి మీ పనివారు వచ్చిన సంగతి నాకు తెలీదయ్యా, దయతో కరుణించయ్యా అని ప్రాధేయపడిన స్త్రీగా ఉంది. నీ భర్త దేవుని ఎడల కఠినంగా ఉండి దేవుని దూషిస్తూ ఉన్నాడేమో, త్రాగి వ్యసనాలలో పడి మునిగిపోయి కుటుంబాన్ని నిర్లక్ష్యపెట్టి ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుని దూషిస్తూ ఉన్నాడేమో. నీ బిడ్డలు కూడా దేవుని ఎరగక ప్రార్థన అనేది లేకోకుండా దేవుని ఇష్టానుసారంగా దూషిస్తున్నారేమో. అలనాడు యోబు తన కుమారులు ఎక్కడైనా పాపం చేసి ఉన్నారో ఏమో అని, దేవుణ్ణి తగ్గించి ఏమన్నా చేసినారో ఏమో అని గ్రహించి ప్రతి ఉదయము అరుణోదయమే తన బిడ్డల పేరు పేరున దేవునికి బలి అర్పిస్తూ వచ్చినాడు. ఏ బలి? ప్రార్థన. అయ్యా, నా బిడ్డలు పొరపాటు చేసినారేమో, దయతో క్షమించు. బిడ్డల పక్షాన తండ్రి మొరపెడుతున్నాడు. ఈ అబీగయీలు కూడా తన భర్త చేసిన తప్పిదాన్ని తను మొరపెడుతుంది, క్షమించయ్యా అని. మీరు కూడా మీ బిడ్డలు చేసిన ప్రతి తప్పిదాన్ని, దోషాన్ని, తప్పిదాన్ని దేవుని సన్నిధానంలో, అయ్యా నా బిడ్డల పక్షాన, నా కుటుంబ యజమానుని పట్ల మీరు వారు చేసిన దోషమైన కార్యాన్ని పట్ల దయతో క్షమించు తండ్రి అని ఆయన సన్నిధానంలో మనం మొరపెట్టే వారమై ఉన్నాం. చివరిగా చూసినట్లయితే నా కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 14, 16 వచనాలలో చూసినట్లయితేనా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 14, అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును, అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులై ఉందురు, ఇప్పుడైతే వారు పవిత్రులు. మనం గమనించినట్లయితే 16వ వచనంలో చూసినట్లయితేనా, ఓ స్త్రీ, నీ భర్తను రక్షించదవో లేదో నీకేమి తెలియను? ఓ పురుషుడా, నీ భార్యను రక్షించదవో లేదో నీకేమి తెలియను? ఇక్కడ గమనించినట్లయితేనా మూడవదిగా చూసినట్లయితేనా ప్రార్థించే స్త్రీగా ఉండాలి అని లేఖనాలు తెలియజేస్తున్నాయి. మొదటిగా విసుగులేనిదే భర్త యొక్క గౌరవాన్ని పెంచే స్త్రీగా ఉండాలి. రెండవదిగా భర్త దోషము నాదని ఎంచి క్షమించే స్త్రీగా, క్షమించు తండ్రి అని ప్రార్థించే స్త్రీగా ఉండాలి. మూడవదిగా చూసినట్లయితేనా ప్రార్థించే స్త్రీగా ఉండాలి. ఏమంటున్నారు ఇక్కడ మనం 14వ వచనంలో చూసినట్లయితేనా, అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును, అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. అంటే ప్రార్థించే స్త్రీలుగా మనం ఉండాలి అంటున్నారు. 7వ అధ్యాయము 14, 16 వచనంలో, ఓ స్త్రీ నీ భర్తను రక్షించదవో లేదో నీకేమి తెలియను? నీకు తెలుసా? మూర్ఖ స్వభావంలో ఉండేవాడు ఎట్లా మారతాడని నీకెట్లా తెలుసు? నీ ప్రవర్తనను బట్టి, నువ్వు ప్రార్థించే విధానాన్ని బట్టి. ఎన్నోసార్లు నేను మీకు తెలియజేస్తూ వచ్చినాను కదండి. ఒక స్త్రీ దేవుని నమ్ముకునింది. ఆ తల్లి తన భర్త మూర్ఖుడు. ఎంత మూర్ఖుడు అంటే తను పట్టిన కుందేలుకు మూడే కాలు అనే మూర్ఖ స్వభావం గలవాడు. తన భార్య ప్రార్థనకు వెళ్తున్నప్పుడు అడ్డగిస్తూ వస్తున్నాడు. నువ్వు ప్రార్థనకు వెళ్తే నీకు దెబ్బలు పడతాయి, ప్రార్థనకు వెళ్తే నేను కొడతాను, నువ్వు ప్రార్థనకు వెళ్తే నేను చంపేస్తానని ప్రతి ఆదివారము ఆమె ప్రార్థనకి వెళ్ళిన ప్రతిసారి ఆమె వీపు చీల్చబడుతూ వస్తుందండి. అంతగా హింసించే భర్తను బట్టి ఆమె ఏం చేస్తుంది? దేవుని సన్నిధానానికి వచ్చి తన భర్త యొక్క మార్పు కొరకు ప్రార్థిస్తూ ఉంది. ప్రార్థిస్తున్నారా? అలా ప్రార్థిస్తూ ఉన్న స్త్రీ ఒకానొక దినాన ఆమె భర్త ఫుల్లుగా తాగేసి వచ్చి, నువ్వు ప్రార్థనకు పోయినావంటే నిన్ను చంపేస్తా, కత్తితో నీ తలను నరికేసేస్తా అని గొడవ పెట్టేసుకొని బయటికి వెళ్ళిపోయినాడు. కానీ ఆ స్త్రీ మెల్లగా దేవుని సన్నిధానానికి వచ్చి ప్రార్థన అంతా ముగించిన తర్వాత దైవజనులతో ఒక్క మాట మాట్లాడతానన్నయ్యా అంటే సరే, ఆమె చక్కని విశ్వాసురాలైన విశ్వాసి కాబట్టి దైవజనులు గమనించినారు కాబట్టి చెప్పి మాట్లాడమ్మా అన్నప్పుడు, సంగమా ఇదే నా ఆఖరి చూపేమో దేవుని సన్నిధానానికి రావడం, నా భర్త ఇప్పుడు నేను ఇంటికి వెళ్తానే నా భర్త నన్ను చంపేస్తానన్నాడు ప్రార్థనకు వస్తా అంటే, అయినప్పటికీ అనేకమైన హింసలు నేను భరిస్తూ వచ్చినాను, నా భర్త కోసం నేను ప్రార్థన చేస్తున్నాను, మీరు కూడా నా భర్త కోసం ప్రార్థన చేయండి, మారు మనసు పొందుకోవాలా అనేసి సంఘానంతటికీ సెలవు, దేవుని చిత్తమైతే ఒకవేళ నేను సజీవురాలుగా ఉంటే మరొక ఆదివారం మిమ్మల్ని నేను కలుసుకుంటాను, లేదంటే ఇంక సెలవు అని చెప్పి భారమైన హృదయంతో తన ఇంటికి వెళ్ళిపోయింది.
ఇంటికి వెళ్ళిపోతానే మచ్చుకత్తి పట్టుకొని ఉన్నాడు భర్త, మొత్తంతా వదిలిపోయింది. నా మాట అంటే లెక్కలేదు నీకు, నువ్వు పోవద్దంటే వెళ్తున్నావు ఆ దేవుని సన్నిధానానికి, నాకు నచ్చలేదని కత్తి పట్టుకొని ఉంటే సంఘం అంతా కూర్చొని ఈడ ప్రార్థన చేస్తున్నారంట. ఆమె వెళ్ళి తన భర్తకు నీళ్ళు ఇచ్చి ఆయన కాళ్ళ దగ్గర తల వంచిందంట. అయ్యా నువ్వు నరుకు, నేను చావడానికి సిద్ధంగా ఉండానని. అలా వంగినప్పుడు ఇలా పైట కప్పుకున్న ఆమె పైట ఇట్లా పక్కకు వెళ్ళిపోయి వీపు కనపడిందంట. వీపు తన భర్త చూసేలోగా ఆ భర్త దగ్గర ఎంత మార్పును దేవుడు అనుగ్రహించినాడంటే, ఆమె వీపు చర్మంతో లేదండి, దెబ్బలతో చీకిపోయి అలనాడు నా యేసు ప్రభువారు కొరడాలతో తన శరీరాన్ని ఎలాగ చీల్చబడ్డాడో ఆ రీతిగా ఆమె వీపంతా దెబ్బలతో, గాయాలతో, రక్తంతో పుండుతో ఉండి చూసి తన భర్త యొక్క హృదయము చలించిపోయి ఆమె యొక్క పాదాలు గట్టిగా పట్టుకొని, అమ్మా నన్ను క్షమించు, ఇంతగా నిన్ను నేను హింసించిన, గాయపరిచిన, ఇంతగా నీ శరీరము దున్నబడిన, రక్తంతో నిండుకొని ఉందే, చీము పట్టి ఉంది, ఇంకో పక్క రక్తం కారుతుంది, గాయాలు పచ్చి పుండ్లే ఉన్నాయి, అయినా కానీ నువ్వు బయట కప్పుకొని ఆ దేవుని దగ్గరికి వెళ్తున్నావు, ఏముంది ఆ దేవుని దగ్గర, నేను కూడా వస్తాను. ఎలా వచ్చింది మార్పు? ప్రార్థన ద్వారా. ప్రార్థిస్తున్నావా నీ భర్త కోసం, నీ బిడ్డల కోసం? అదే విలాప వాక్యం 2వ అధ్యాయము 18-19 వచనాల్లో, కుమారి రేయి మొదటి జామున లేచి నీ బిడ్డల కొరకు ప్రార్థన చేయంటే 6 గంటలు కాదు కదా, మధ్యాహ్నం 2 గంటల నుండి రాత్రి 11:30 వరకు టీవీ మోగుతూనే ఉంటాయండి. ఇది పోతే నాశనానికి ఏమొస్తుందో, అది పోతే నాశనానికి ఏమొస్తుందో, అది చూస్తే నేను ఏ గుంతలో పడతానో ఏమో అని రిమోట్ మార్చి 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 చూస్తా లాస్ట్కి ఏమంటారు, అయ్యో నా భర్త ఇట్లయిపోయినాడే, నా బిడ్డలు ఇట్లయిపోయినారు. ఏ రోజు నువ్వు ఏ కూడికకొచ్చి మొరపెట్టినావు? ఏ సాయంకాల సమయంలో దేవుని సన్నిధానానికి వచ్చి మొరపెట్టినావు? ఏ నియామక కూడికకు వచ్చి దేవా నా భర్త ఈ స్థితిలో ఉన్నాడు, నన్ను మార్చిన తండ్రి నా భర్తను కూడా మార్చు, నా బిడ్డలను కూడా మార్చు, నా కుటుంబాన్ని మార్చు, నీ సన్నిధానంలో మేమంతా ఉండి సంతోషంగా నిన్ను ఆరాధించాలా తండ్రి అని మొరపెట్టిందేది, ప్రార్థించిండేది? రిమోట్లు మార్చి ఫోన్లు తిప్పి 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 బతుకునంతా నాశనం చేసుకుంటుంటే ఎట్లా నిమ్మలమైన కాపురం వస్తుందండి?
నేడైనా మార్పు చెందు. నీ ప్రవర్తన ద్వారా నీ కుటుంబము మార్పు చెందాలి. నువ్వు ప్రార్థించే స్త్రీగా ఉండాలని దేవుడు ఈ సమయంలో కోరుకుంటున్నాడు. కాబట్టి నిమ్మలమైన కాపురానికి భార్య యొక్క గుణాలు మొదటిగా విసుగు లేనిదే భర్త యొక్క గౌరవాన్ని పెంచాలి. రెండవదిగా తన భర్త చేసిన తప్పిదాన్ని క్షమించు తండ్రి అని దేవుని సన్నిధానంలో మొరపెట్టే స్త్రీగా ఉండాలి. మూడవదిగా ప్రార్థించే స్త్రీగా ఉన్నట్లయితేనా నీ కుటుంబం నిమ్మలంగా ఉంటుంది. ప్రార్థన చేద్దామా? మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన నామానికి స్తోత్రాలనైనా. ఎన్నో అమూల్యమైన మాటలు మేము ధ్యానిస్తున్నప్పుడు ఎంతోమంది తండ్రి మీ మాటల యొక్క మాధుర్యాన్ని స్వీకరించి తండ్రి వారి యొక్క బ్రతుకులు మార్చుకుంటున్నారు నాయన. మరి కొందరు తండ్రి వాక్యాన్ని వారి హృదయంలో పదిలపరుచుకోక లోకానుసారమైన జీవితాలు జీవిస్తూ వారి కుటుంబాలను తండ్రి పాతాళలోనికి తండ్రి తీసుకొని పోయే స్త్రీలుగా కొందరున్నారు నాయన. తండ్రి, మీరు ఈ సమయంలో మీరు మాతో మాట్లాడినైనా మా కుటుంబాలు నిమ్మలంగా ఉండాలి అంటే మా యొక్క కర్తవ్యాలను మీరు సక్రమంగా నిర్వర్తించండి. విసుగు లేకోకుండా నైనా భర్త యొక్క చేసిన ప్రతి దోషాన్ని నా తప్పిదంగా క్షమించు తండ్రిని ప్రార్థించే స్త్రీలుగా ప్రతి సమయంలో తండ్రి మిమ్మల్ని ప్రార్థించే బిడ్డలుగా ఉండుటకు తండ్రి కృప చూపించమని మీరు చెలవిచ్చిన మాటలకే స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు తండ్రి ఏ మాటలైతే మేము విడిచిపెట్టి ఉన్నామో తండ్రి ఆ మాటల్ని మేము గట్టిగా పట్టుకొని తండ్రి నేటి దినకాలం నుండేనా తండ్రి మా కుటుంబాలు నెమ్మదిగా ఉండుటకు తండ్రి సహాయం చేయనైనా అని మీ సన్నిధానంలో మొరపెట్టే బిడ్డలుగా, గోజాడే బిడ్డలుగా తండ్రి మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా ఉండుటకు తండ్రి కృప చూపించమని వేడుకుంటున్నాం నాయనా. ఎందరైతే తండ్రి మీరు లేకోకుండా లోకంలో కలిసి తిరుగుతున్నారో తండ్రి అట్టి వారిని బట్టి మీ సన్నిధానంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. వారిని రక్షించండి నైనా, రక్షణ వస్త్రాన్ని అనుగ్రహించండి నా తండ్రి. కృంగిన వారిని లేవనెత్తండి నైనా, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచండి తండ్రి, బలహీనులను బలపరచమని అడుగుచున్నాం తండ్రి. ఇంతవరకు మీ కృపలో మీ దయలో మమ్మల్ని అందరినీ సంరక్షిస్తూ కాపాడుతున్నందుకే కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మాకు రక్షకుడు ప్రాణ విమోచకుడు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.